Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి kakarakaya curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అస్సలు చేదే ఉండదు ఇలా చేస్తే. ముందు ఒక కడాయి తీసుకోవాలి. అందులో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లైట్గా వేడైపోయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు లైట్గా వేగాక కరివేపాకు వేసుకోవాలి. అలాగే 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా బాగా వేయించండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు చేదు అనేదే ఉండదు. ఎంత అన్నం తిన్నా తినాలనే అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు కూడా మగ్గిపోయింది. ఒకసారి కలుపుకొని టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి.
ఇందులోనే ధనియాల పొడి కూడా వేసేసుకొని కలుపుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. Until then, bye bye.